తెచ్చాము స్వామి వారికి, నెయ్యాభిషేకమయ్య స్వామి వారికి.
ఆవు నెయ్యి తెచ్చినాము స్వామి వారికి, నెయ్యాభిషేకమయ్య స్వామి వారికి.
ఆవు నెయ్యి తెచ్చాము స్వామి వారికి, నెయ్యాభిషేకమయ్య స్వామి వారికి.
నెయ్యాభిషేకం స్వామికి, నెయ్యాభిషేకం స్వామికి, నెయ్యాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసమయ్యప్ప అయ్యప్ప.
నెయ్యాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేశామయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి మణికంఠ.
కర్పూర కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి కైకొనుమా.
కరిమల వాస అయ్యప్ప నీవు కర్పూర హారతి గైకొనుమా.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పుట్టతేనె తెచ్చినాము స్వామి వారికి, తేనాభిషేకమయ్య స్వామి వారికి.
పుట్ట తేనె తెచ్చాము స్వామి వారికి, తేనాభిషేకమయ్య స్వామి వారికి.
పుట్టతేనె తెచ్చినాము స్వామి వారికి, తేనాభిషేకమయ్య స్వామి వారికి.
పుట్ట తేనె తెచ్చాము స్వామి వారికి, తేనాభిషేకమయ్య స్వామి వారికి.
తేనాభిషేకం స్వామికి, తేనాభిషేకం స్వామికి, తేనాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసమయ్యప్ప అయ్యప్ప.
తేనాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేశామయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి మణికంఠ.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి కైకొనుమా.
కరిమల వాస అయ్యప్ప నీవు కర్పూర హారతి గైకొనుమా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పంచదార తెచ్చినాము స్వామి వారికి, పంచదార అభిషేకం స్వామి వారికి.
పంచదార తెచ్చాము స్వామి వారికి, పంచదార అభిషేకం స్వామి
పంచదార తెచ్చినాము స్వామి వారికి, పంచదార అభిషేకం స్వామి వారికి.
పంచదార తెచ్చాము స్వామి వారికి, పంచదార అభిషేకం స్వామి వారికి.
పంచదార అభిషేకం పంచదార అభిషేకం పంచదార అభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసమయ్యప్ప అయ్యప్ప.
స్వామికే, స్వామికే, పంచదార అభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేశాము అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీవు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీవు కర్పూర హారతి గైకొనుమా.
కరిమల వాస అయ్యప్ప నీవు కర్పూర హారతి గైకొనుమా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
సుగంధాలు తెచ్చినాము స్వామి వారికి, సుగంధాల అభిషేకం స్వామి వారికి.
సుగంధాలు తెచ్చాము స్వామి వారికి, సుగంధాల అభిషేకం స్వామి వారికి.
సుగంధాలు తెచ్చినాము స్వామి వారికి, సుగంధాల అభిషేకం స్వామి వారికి.
సుగంధాలు తెచ్చాము స్వామి వారికి, సుగంధాల అభిషేకం స్వామి వారికి.
సుగంధాభిషేకం సుగంధాభిషేకం సుగంధాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసమయ్యప్ప అయ్యప్ప.
స్వామికే, స్వామికే, సుగంధాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేశామయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి మణికంఠ.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి గైకొనుమా.
కరిమల వాస అయ్యప్ప నీవు కర్పూర హారతి గైకొనుమా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర.
Hi guys, welcome to Hey vlogs. So ఈ వీడియో ఏంటంటే, రీసెంట్గా మా ఊర్లో జరిగిన అయ్యప్ప స్వామి పడి పూజ నాకు చాలా బాగా నచ్చింది. నేను కూడా ఇంటి దగ్గర ఉండి ఉంటే కంపల్సరీగా నేను ఆ నియమాలు ధరించి ఆ పూజలో పార్టిసిపేట్ చేసేవాడిని. కానీ నాకు ఆ ఛాన్స్ లేదు, ఎందుకంటే నేను గల్ఫ్లో ఉన్నా. చాలా రోజుల తర్వాత చూసాను, నాకు బాగా నచ్చింది. అందుకే మీకు అందరికీ చూపించాలని చెప్పి నేను ఇక్కడ దాకా తీసుకొచ్చాను. గైస్, మనం ఛానల్ ఈ మధ్య కొత్తగా ఓపెన్ చేశాము. మన వీడియోస్ అందరు చూస్తూ ఉన్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్, నాకు మీ సపోర్ట్ చాలా అవసరం.
మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
నారికేలం తెచ్చినాము స్వామి వారికి, నారికేల అభిషేకం స్వామి వారికి.
నారికేళం తెచ్చాము స్వామి వారికి, నారికేళ అభిషేకం స్వామి వారికి.
నారికేల అభిషేకం, నారికేల అభిషేకం, నారికేల అభిషేకం అయ్యప్ప నీకు నిండుగా చేసమయ్యప్ప అయ్యప్ప.
స్వామికే స్వామికే. నారికేళ అభిషేకం అయ్యప్ప నీకు నిండుగా చేశాము అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి మణికంఠ.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి గైకొనుమా.
కరిమల వాస అయ్యప్ప నీవు కర్పూర హారతి గైకొనుమా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పళ్ళు పళ్ళు తెచ్చినాము స్వామి వారికి, పల్లాభిషేకమయ్య స్వామి వారికి.
పండ్లు పండ్లు తెచ్చాము స్వామి వారికి, పండ్లాభిషేకమయ్య స్వామి వారికి.
పల్లాభిషేకం, పల్లాభిషేకం, పల్లాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసమయ్యప్ప అయ్యప్ప.
స్వామికే స్వామికే. పండ్లాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేశామయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి మణికంఠ.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి గైకొనుమా.
కరిమల వాస అయ్యప్ప నీవు కర్పూర హారతి గైకొనుమా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పంచామృతం తెచ్చినాము స్వామి వారికి, పంచామృతం అభిషేకమయ్య స్వామి వారికి.
పంచామృతం తెచ్చాము స్వామి వారికి, పంచామృత అభిషేకం స్వామి వారికి.
పంచామృతం తెచ్చినాము స్వామి వారికి, అమృతాభిషేకమయ్య స్వామి వారికి.
పంచామృతం తెచ్చాము స్వామి వారికి, అమృతాభిషేకమయ్య స్వామి వారికి.
అమృతాభిషేకం
స్వామికి,
అమృతాభిషేకం అమృతాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసమయ్యప్ప అయ్యప్ప.
స్వామికి. అమృతాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేశామయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి మణికంఠ.
కరిమల వాస అయ్యప్ప నీకు కర్పూర హారతి కైకొనుమా.
కరిమల వాస అయ్యప్ప నీవు కర్పూర హారతి గైకొనుమా.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.